అందరికీ జై శ్రీరామ్, welcome to our channel. మా ఊర్లోనే పాము అయితే వచ్చిందని చెప్పి కాల్ చేశారు. ఎవరిలో కాదు, మళ్ళీ మా మామయ్యనే కాల్ చేశారు. ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి వెనుక కొంచెం చెత్త చెదారం అవన్నీ సాఫ్ చేస్తా అంటే పాము పైపులోకి వెళ్ళిందని చెప్పారు. ఇంతకుముందు ఇదే ఇంట్లో మనం పెద్ద కింగ్ కోబ్రాని అయితే మనం రెస్క్యూ చేసి కాపాడినాం. కాకపోతే మనకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, దాదాపు 6-7 ఇయర్స్ బ్యాక్ అది. ఇందులో నుంచి బయటికి ఎలా తీయాలని చెప్పి చాలా ట్రై చేసిన. పైకి పోతుంది పాము, సౌండ్ వస్తుంది పైకి పోయేటట్టు. ఉసుకే కొంచెం వాళ్ళు ఉన్న ఉసుకే రాలుతుంది కానీ పాము అయితే బయటికి వస్తలేదు. దీంట్లో పొగ పెడదాం అనుకున్నా కానీ పాముకు హాని చేసుడు ఎందుకని చెప్పి పొగ పెట్టలేదు. కొందరు రంధ్రాలకు పాము పోతే పొగ పెట్టి మరి బయటికి తీసి చంపేస్తారు, అట్లా చంపొద్దు.
నామా?
పాము అయితే బయటకు వచ్చి పోయింది. అది ఇండియన్ కోబ్రా. అది మా కెమెరామెన్ని కిందికి రమ్మని చెప్పిన, పైప్లోకి వెళ్ళి అట్లా ట్రై చేస్తే వస్తలే అని చెప్పి వాటర్ పోసి ట్రై చేద్దామని అనుకున్నాం. ఇట్లా కొంచెం ర్యాంప్ ఉండేసరికి ఇట్లా ఎక్కుతుంది పైకి.
కనబడుతుందా?
బయటకు వచ్చి పోయింది.
వచ్చిపోయిందా?
మరి అర్థం కాలే.
అటు అటుకిట్లా వస్తుంది, దూరం నుంచి పెట్టు స్వామి, అటు అటు పెట్టు. టీం ఉంటే అంటు పెడతానవా?
లేదు,
అట్లా పెట్టినాక నీళ్ళు ఏడ పోతాయి?
ప్యాక్ చేస్తానా?
నీళ్ళు పోవద్దా?
మగ్గుతాను పోయానా?
పైప్ లేదా?
పైప్ ఇక్కడ దాకా వస్తలేదు.
మరి అడిగి తీసుకొస్తా.
దూసుకుంటే పోతుంది, ఏం కాదు. నేను పొద్దుగాల గట్లనే మొత్తం నేను పెద్ద ఇంత పెద్ద జరుగొడ్డు దాని మీదకి ఎక్కించిన.
మీ ఇంటి వెనక నైటు పెద్ద నాంబం పోయింది, జరగట.
నాగమ్మ జరుగొడ్డే. నేను పొద్దుగాల నా బండి ఎక్కింది.
అది ఏం మరి క్లారిటీగా
పొద్దుగాల ఇంత ఇంత తోటి ఉన్నది పాము. నేను సైజున బాగా స్పీడ్గా పోతాను, బైక్ పోతాను, మంచిగా నడుమెక్కింది, దాన్ని నడుమెక్కింది.
ఇప్పుడు అంతా వీడికి మెల్లగా పైపులోకి వాటర్ అయితే పంపిస్తున్నాం, కానీ అది బయటకు అయితే రావట్లేదు. పైపును కొంచెం షేక్ చేస్తే వస్తుందేమో అని చెప్పి కింద టక్క టక్క కొడతానా.
ఇక్కడ కనిపిస్తుంది ఇండియన్ కోబ్రా. దీన్ని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నాజా నాజా అంటారు, అంటే దీని శాస్త్రీయ నామం. ఇది భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఇంకా నేపాల్ దేశాల్లో కూడా కనిపిస్తుంది. సాధారణంగా ఇది 1.5 నుంచి 2 మీటర్ల మధ్య ఉంటుంది. ఇది చాలా విషపూరితమైన పాము, వెనమస్ స్నేక్ అన్నట్టు. దీని విషాన్ని న్యూరోటాక్సిన్ అంటారు. ఇది నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది అన్నట్టు.
ఏమంటాను మై ముచ్చట పెడతారు.
దీనికి ప్రమాదం అనిపించినప్పుడు పడగ ఇప్పుతుంది అన్నట్టు. పడగిప్పి శత్రువుని భయపెడుతుంది. ఇది చిన్న చిన్న జంతువుల్ని అంటే ఎలుకలు, కప్పలు, పిట్టలు, చిన్న చిన్న పక్షులు లాంటివి అయితే ఇది తింటుంది, ఆహారంగా తీసుకుంటుంది. ఇది హిందూ మతంలో మీ అందరికీ తెలుసు, పవిత్రంగా పూజించబడే పాము ఇది.
ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే దీని విషయం ఎంత ఉపయోగపడుతుందో మీకు కూడా తెలుస్తుంది.
భారతదేశంలో అత్యధికంగా కాటు వేసే 4 విషపూరిత పాములలో ఇది కూడా ఒకటి అన్నట్టు. అంటే రసల్ వైపర్ కావచ్చు, ఇది నాగుపాము, ఇంకా కట్లపాము అంటే కామన్ క్రైట్, రక్తపింజర అంటే రసల్ వైపర్. ఈ పాము యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 20 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది ఎక్కువ గ్రామీణ ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆహారం అక్కడే ఉంటుంది కాబట్టి. ఇందులో ఆడపాములు ఒకేసారి 10 నుంచి 30 గుడ్లు అయితే పెడతాయి. ఈ గుడ్లు పెట్టే కాలం దాదాపు ఏప్రిల్ నుంచి వెళ్ళి జూలై మధ్యలోనే ఉంటాయి. ఏదన్నా పాత గూళ్ళు లేదా పూడికలు గుంత, చిన్న చిన్న గుంత తీసుకొని మరీ గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు పెట్టినాక 48 రోజుల నుంచి 70 రోజుల లోపు అయితే మళ్ళీ పిల్లలు అవుతాయి అవి. అంటే టెంపరేచర్ వాతావరణం బట్టి ఇవి గుడ్లు పెడతాయి కాబట్టి దీన్ని ఓవిపోరస్ జాతికి చెందింది అన్నట్టు. పెట్టిన గుడ్ల తర్వాత పిల్లలు బయటకు వచ్చినాక అవి ఒక 20 నుంచి 30 సెంటీమీటర్లు అయితే పెరుగుతాయి. పుట్టుకతోటే విషం కలిగి ఉంటాయి అవి.
ఎక్కడ పెట్టిన పైపులు?
ఇక రాళ్ళు
ఇగో ఈ పక్క.
అయితే రాళ్ళు తీస్తానం రా, రాళ్ళకి వెళ్ళి మెల్లగా వెళ్ళింది.
గడ
ఇక్కడ వస్తాయి, చాలానే ఉన్నాయి ఇక్కడ.
నేను అది చూస్తూనే లేను.
పిల్లలు బాగానే ఉంది.
అప్పుడు ఇదివరకు కూడా ఇంటికి వచ్చింది, అప్పుడు దీనికంటే పెద్దది, దీనికంటే డబల్ ఉన్నది అది.
అది పెద్దది, అది ఇంకా దీనికన్నా పెద్దది.
అది ఇంకా పెద్దది అప్పుడు అయితే మేము లేము అప్పుడు.
ఈ గుళ్ళకి కూడా ఇంకోసారి ఒక 2 వచ్చినాయి అప్పుడు.
ఇక్కడ కూడా ఉండే కదా ఒకసారి దొరకబట్టి తీసాం వాళ్ళే దేవుని గుళ్ళే.
నేనైతే ఆయనతో చూస్తలేను ఆ పాప.
నేను ఏడిసి పెడితే స్వామి, నేను ఏడిసి పెడితే స్వామి.
చెట్లలో.
మనుషులు లేని ప్రాంతంలో
సంపరు మరి వీళ్ళు
ఇవి మేము చంపేటోన్న అయితే ఇప్పుడు చంపము స్వామి.
సంపరు స్వామి, జీవిని సంపరు వాళ్ళు.
దా.
అయితే దీనికి ఇది కరిచినప్పుడు యాంటీవెనమ్ అనేది చాలా ఇంపార్టెంట్. యాంటీవెనమ్ ఎలా ఇస్తారంటే ఈ నాగుపాము విషంతో యాంటీవెనమ్ అనేది తయారు చేస్తారు. ఇది కరిచినప్పుడు ఎవ్వరు కూడా మంత్రాలకు అయితే వెళ్ళొద్దు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలి ఖచ్చితంగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇట్లా ఫ్లూట్ అది ఏంది ఇట్లా పట్టుకొని ఊదుతారు కదా, దాన్ని ఏమంటారు స్వామి? టూ అని ఊదుతారు చూడు, అదేంటి స్వామి? అది ఊదినప్పుడు ఆ సౌండ్కి డ్యాన్స్ చేస్తుంది అనుకుంటారు, కానీ అది అవాస్తవం. ఎందుకంటే దీనికి చెవులు వినపడవు అసలు. ఓన్లీ ఆ ఫ్లూటు ఇలా ఇలా కదలడం వల్ల ఆ పాము అనేది ఇట్లా తలకాయ ఆడినట్టు డ్యాన్స్ చేసినట్టు చూపిస్తుంది. అయితే మళ్ళీ మన హిందువులకు ఇది ఒక పవిత్రమైన చూడండి, నాగుల పంచమి రోజు దీన్ని పూజిస్తారు చాలామంది.
పాము.
జంతువు అంటే నాలుగు కాళ్ళ మీద నడిచేది అన్న స్వామి.
అసలు ఇవి డ్యాన్స్ అయ్యాయి. దీని విషయాన్ని న్యూరోటాక్సిక్ అని ఎందుకు పెట్టారంటే ఇది నరాలపైన చాలా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా శ్వాస వ్యవస్థ కావచ్చు. ఇది కరిచిన వెంటనే తలనొప్పి రావడం, ఒక మూర్ఛ రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఇలాంటివి మొదలవుతాయి. అయితే ఇది కరుసుడుతోటే చనిపోతారు అనుకునేది అబద్ధం అన్నట్టు. ఎందుకంటే మనకు కరిచిన చోటు కావచ్చు, అది ఎంత విషం రిలీజ్ చేస్తుందో దాన్ని బట్టి, ప్లస్ మన ఆరోగ్యం బట్టి దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి సంవత్సరం విషపూరితమైన పాములు కరిచి దాదాపు 45,000 నుంచి వెళ్ళి 60,000 మధ్యలో చనిపోతూ ఉన్నారు మన ఓన్లీ ఇండియాలోనే.
చేస్తే సేఫ్గా హ్యాండిల్ చేయొచ్చు, కానీ ఇది కట్టే కాబట్టి సేఫ్. స్టిక్ మనకు వాళ్ళు స్పాన్సర్ చేస్తా అన్నారు, ఇంకా ఇస్తలేరు. చూద్దాం, ఒక ఈ వారం రోజులలో ఇస్తేనేమో, లేదు లేకపోతే మనమే ఆర్డర్ పెట్టుకుందాం. ఒకళ్ళు స్టిక్ ఒకటి హోల్డరు ఇస్తా అని చెప్పిళ్ళు మా ఫ్రెండ్స్. బుక్ హోల్డర్ కాదు స్వామి.
మనకు పాము కరిచినాక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత యాంటీవెనమ్ సిరం అయితే ఇస్తారు మనకు. అంటే సేమ్ అది నాగుపాము విషంతో తయారు చేసింది. అది కూడా ముళ్ళును ముళ్ళుతోటే తీయాలంటారు కదా, అట్లనే సేమ్ దీని విషయాన్ని విషంతో దాన్ని క్యూర్ చేస్తారు మళ్ళా. అయితే ఈ పాము విషాన్ని ఎలా ఉపయోగిస్తారంటే గుర్రం శరీరానికి ఒక స్వల్ప మోతాదులో గుర్రానికి ఇంజెక్ట్ చేసి దాని తర్వాత గుర్రం నుంచి వెళ్ళి వ్యతిరేకంగా యాంటీబాడీలు తయారు చేస్తుంది అన్నట్టు. ఆ రక్తం నుంచి వడగట్టిన యాంటీవెనమ్ మందులు స్నేక్ బైట్ చికిత్సకు ఉపయోగిస్తారు అన్నట్టు. మళ్ళీ ఈ విషయాన్ని నరాలకు సంబంధించిన వ్యాధులలో కూడా ఉపయోగిస్తారు. ఇంకా గుండె సంబంధిత సమస్యల చికిత్సలో కూడా ఉపయోగపడుతుంది. క్యాన్సర్ కణాల పెరుగుదలని అడ్డుకునే ప్రయోగాత్మక ఔషధంలో కూడా పనిచేస్తుంది.
కొరికితే ఏం చెప్తాం స్వామి, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతాం.
హార్ట్ స్ట్రోక్ వచ్చిన సమయంలో రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడకుండా చేసే ఔషధంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. మీరు దయచేసి దీన్ని సైంటిఫిక్గా చూడాలి. నాగుపాము మనుషులకి హాని చేస్తుంది, కానీ ఎంత హాని చేస్తుందో అంత మేలు చేస్తుంది. అది ఎప్పుడు అయితే హాని చేస్తుంది అంటే దాని మీద అడుగు వేసినప్పుడే హాని చేస్తుంది. దాని జోలికి పోకపోతే అది కూడా మనల్ని ఏమన్నది. అయితే చాలామంది నేను పాములు పడతా అంటే పాముల జోలికి ఎందుకు పోతాను అంటున్నారు. నేను వాటి జోలికి పోతలేను, వాటి మీద జాలేసి వాటిని పట్టుకొని మనుషులు లేని దగ్గర అయితే రిలీజ్ చేస్తున్నా.
రిలీజ్ చేసేద్దాం ఇప్పుడు దీన్ని.
నేను రెస్క్యూ చేసిన ప్రతి స్నేక్ని అయితే ఇక్కడే రిలీజ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ మనుషులు ఎవరు ఉండరు కాబట్టి. దీన్ని సిద్ధుల గుట్ట అంటారు, ముందు ముందు పాముల గుట్ట అని అనవచ్చు, ఎందుకంటే మనం అన్ని పాములు ఇచ్చి పెట్టినాం ఇక్కడ. నేను దాదాపు 7 ఇయర్స్ నుంచి అయితే స్నేక్ రెస్క్యూ చేస్తున్నా, కానీ అప్పుడు మనకు యూట్యూబ్ ఛానల్ అయితే లేదు. మనం ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒక 2 మంత్స్ అవుతుంది. మీ సపోర్టు ఇంకా కావాలి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. సేవ్ అనిమల్స్, సేవ్ స్నేక్స్, మన ఎకోసిస్టమ్ని కాపాడుకుందాం, మన పర్యావరణాన్ని కాపాడుకుందాం, ఎండాకాలం పక్షుల్ని కాపాడుకుందాం. బయట వాటర్ పెట్టండి బర్డ్స్కి కూడా. ఈ ఎండలకు పక్షులకి నీళ్లు దొరకక చాలా చనిపోతూ ఉంటాయి. మనకి ఎప్పుడు ఏ స్నేక్ దొరికినా కూడా దాని ఫుల్ డీటెయిల్స్ దాదాపు మీకు జెన్యున్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి రెస్క్యూ వీడియోలు చాలా తీస్తాము. మాకు కూడా మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసినట్టయితే ఇంకా ఇలాంటి స్నేక్స్ కానీ అనిమల్స్ కానీ చాలా రెస్క్యూ చేస్తాం. ఇంకా మన ఛానల్లో ఎవ్రీథింగ్ is shooted అని చెప్పి డిస్క్రిప్షన్లో కూడా పెట్టాము. ప్రతి ఒక్కటి షూట్ అయితే చేస్తాము. అన్ని వ్లాగ్స్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ముందు ముందు చేస్తాం. ప్రజెంట్ నేను హనుమాన్ దీక్షలో ఉండి ఎక్కువ వీడియోస్ వస్తలేవు. జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.